Swarna kamalam సినిమాలోని పాటలన్నీ ఒక్కోటి ఒక్కో ప్రాణం ఉన్న బంగారు కమలమే. వాటిలో శివపూజకు చివురించిన సిరిసిరి మువ్వ పాటని టైటిల్ సాంగ్ అనొచ్చు. ఈ పాట గురించి sirivennela గారు కొన్ని ఇంటర్వ్యూలో చెప్పారు. ఆయన చెప్పే ఎక్స్ప్లెనేషన్లో ఎక్కువగా ఫిలాసఫీ కనిపిస్తుంది. అంతగా అంతర్ముఖమై ఆలోచించలేని నాకేమో పైపైన మిలమిల్లాడిపోయే సాహిత్య సౌందర్యమే కనిపిస్తుంది. ఈ పాటలోని క్యారెక్టర్ల ఆలోచనలాగే అన్న పోలిక తోచినప్పుడు నవ్వొచ్చింది నాకు. విచిత్రం ఏంటంటే పదాల్లో అందాన్ని, పోయట్రీని, ఫిలాసఫీని మూడు శాఖలుగా విడగొట్టగలిగేలా కలిపి ఆయన ఎలా రాస్తారో అర్థం కాదు. పైగా ఈ మూడింటిని అలికేసే బ్లర్ కానీ సర్రియాలిటీ కానీ కూడా ఎక్కడా ఉండవు. వేటికవే స్పష్టంగా ఉంటాయి, భావమైనా అర్థమైనా. ఈ వీడియోలో ఈ పాటని నా పాయింట్ ఆఫ్ వ్యూలో పాట వింటున్నప్పుడు నాకుగా కలిగిన భావపరంగా వివరిస్తాను. తప్పులుంటే మన్నించాలి. శివపూజకు చివురించిన సిరిసిరి మువ్వ, మృదు మంజుల పదమంజరి పూచిన పువ్వ, యతిరాజుకు జతిస్వరముల పరిమళమివ్వ, నటనాంజలితో బ్రతుకును తరించనీవా. శివుడిని పూజించడానికి మువ్వ చిగురులు తొడిగి పూసిందట. సరే, మువ్వని పువ్వనుకుంటే అది పూయాలంటే కొమ్మ కావాలి కదా. ఆ కొమ్మే మీనాక్షి మెత్తని అందమైన పాదమట. మృదు మంజుల పదమంజరి. మృదు అంటే మెత్తని, మంజుల అంటే మనోహరమైంది, అంటే మనసుని ఆకట్టుకునేది అని అర్థం. పదం అంటే ఇక్కడ పాదం, మంజరి అంటే కొమ్మ. అలా ఆమె పాదం అనే కొమ్మకి పూసింది ఈ మువ్వ అనే పువ్వు. పువ్వు అంటే మరి దానికి పరిమళాలు ఉండాలి కదా. మువ్వ చూస్తే లోహంతో చేసింది. ఇక్కడ ఆ మువ్వ తాలూకు పరిమళం అది చేసే ధ్వని. జతిస్వరాలంటే నాట్య సమయంలో వెలువడే ధ్వనులు. అలా ఆ ధ్వనులే ఆ మువ్వ నుంచి వెలువడే పరిమళాలు. అటువంటి పరిమళాల ధ్వనుల్ని వెదజల్లుతూ ఆ మువ్వ తన నాట్యం అనే ప్రార్థనతో యతిరాజు అంటే పరమశివుణ్ణి పూజించి తరిస్తుంది. అసలు ఎన్ని కనెక్షన్సో చూడండి. పువ్వు, మువ్వ అని పదాలు ప్రాసలో వినడానికి బాగున్నాయి కదా అని వాడేస్తే సరిపోదు కదా. ఆ పువ్వు ఎక్కడ పూసిందో చెప్పాలి, ఆ అమ్మాయి పాదం అనే కొమ్మకి. మరి దాని సహజ లక్షణమైన పరిమళం ఏంటో కూడా వివరించాలి. అవి జతిస్వరాలు. ఇక దాని పుట్టుకకు ఉన్న కారణమే అన్నింటికన్నా ముఖ్యమైంది. నాట్యం అనే పూజతో నాట్యకళకు అధినాయకుడైన శివుడిని సేవించి తరించడమే ఆ కారణం. నాట్యాన్ని అతి సహజంగా పుట్టుకతో తెచ్చుకుని దాని విలువను గుర్తించలేక, తన లోపలి వెలుగును చూసుకోలేక కంటికి కనిపిస్తున్న వాటి కోసం పరుగులు పెడుతున్న మీనాక్షికి ఆ నిజాన్ని ఇంతకంటే అందంగా బుజ్జగింపుగా ఎవరైనా చెప్పగలరా? చంద్రశేఖర్ నోటి వెంట ఈ మాటలు పలికించారు sirivennela గారు. ఇక అప్పుడు ఆమె ఊరుకుంటుందా? తన వాదం తంది కదా, అందుకే ఇలా అంటుంది. పరుగాపక పయనించవి తలపుల నావా, కెరటాలకు తల వంచితే తరగదు త్రోవ, ఎదిరించిన సుడిగాలిని జయించినావా, మదికోరిన మధుసీమలు వరించిరావా.
కంటికి కనిపించని విచిత్రమైన పోలికలతో అతను కళాత్మకంగా ఆమెకి ఆమె కళకు చెందిన విలువను తెలియజేస్తే, ఆమె మాత్రం కనిపించే దారుల వెంట కనిపించని తీరాల వైపుకు తన ఆలోచనలతో ఊహలతో పరుగులు తీస్తోంది. అతను ఆమె జన్మస్థలాన్ని నేల మీద పుట్టి అక్కడే పెరిగే ఒక పువ్వుతో గుర్తిస్తే, ఆమె తనను తాను ఒక నావతో పోల్చుకుంటోంది. ఆ నావ ఆమె ఆలోచనలకు చెందింది. అది సముద్రంలో ప్రయాణిస్తోంది. ఎక్కడో దూర తీరాల్లో ఏదో ఆనందం ఉందని ఊహించుకుని అక్కడికి చేరాలనుకుంటోంది. మధ్యలో ఇలా ఏవేవో అడ్డంకులు వస్తూనే ఉంటాయి, సముద్రంలో కెరటాల్లాగా. వాటికి భయపడి ఆగిపోకుండా ఆలోచనల్ని ముందుకు నడిపి ఆ దారిలో నడిస్తేనే మనసుకి ఆనందాన్నిచ్చే మరేదో గొప్ప తీరాన్ని చేరుకోవచ్చు అన్నది ఆమె ఆలోచన. అక్కడ ఎప్పుడూ మధుమాసమే అంటే అంతా సంతోషమే ఉండొచ్చుగా అన్న ఆశ. సరే, పువ్వు చెట్టు అంటే అమ్మాయి వినట్లేదు. ఇక వెలుగు చీకట్లతో పోలిస్తే అయినా అర్థమవుతుందేమో. పడమర పడగలపై మెరిసే తారలకై రాత్రిని వరించకే సంధ్యాసుందరి. సంధ్య అంటే సాధారణంగా సాయంకాలం సమయం అనుకుంటాం కానీ అటు సూర్యోదయం కావడానికి ముందరి సమయాన్ని, సూర్యాస్తమయం తర్వాత సమయాన్ని కూడా సంధ్యాకాలం అని అంటారు. ఆ రెండూ చూడ్డానికి ఒకేలా ఉంటాయి, అందంగా కూడా ఉంటాయి. అందుకే సంధ్యాసుందరి అన్నారు. మరి అటువంటి సంధ్య ఇప్పుడు మీనాక్షి. రాత్రిని ఆహ్వానించాలా, పగటి వైపుకు వెళ్ళాలా అని ఎంచుకునే అవకాశాన్ని ఇస్తోంది జీవితం. రాత్రి నీకు చూపించే నక్షత్రాలను చూసి ఆకర్షణకు లోనై అటు కదులుదాం అనుకుంటున్నావు గానీ అది ఒక పాము లాంటిది. ఆ పడమర దాని పడగ. నిజానికి నక్షత్రాలు పడమర వైపే కనిపిస్తాయని కాదు, సూర్యుడు పడమర వైపుకు అస్తమిస్తాడు కదా. సూర్యుడిని మింగేసే పడమరని అలా రాత్రి అనే పాముకు చెందిన పడగతో పోల్చారు. నువ్వు మెరుస్తున్నాయని అనుకునే ఆ నక్షత్రాలు నీకు ఎప్పటికీ అందని, నీకు చెందని ఆ పాము పడగల మీది మణులు. వాటి కోసం వెళ్తే రాత్రి అనే ఆ పాము నిన్ను కాటేసి మత్తు అనే విషాన్ని నీలోకి ఎక్కిస్తుంది. ఇక నువ్వు చైతన్యాన్ని కోల్పోయి నిద్రలోకి జారిపోతావు. తూర్పు వేదికపై వేకువ నర్తకివై ధాత్రిని మురిపించే కాంతులు చిందని. అదే నువ్వు ఉషోదయపు సంధ్యలాగా మారితే ఈ తూర్పు అనే వేదిక మీద వెలుగులు చిమ్ముతావు. అంటే మనలో జ్ఞానం వికసించినప్పుడు, చైతన్యం కలిగినప్పుడు అది పది మందికి పంచగలం, వాళ్ళకి ఉపయోగపడగలం. ధాత్రిని మురిపించే కాంతులు చిందని. నువ్వలా సూర్యోదయంగా మారినప్పుడే ధాత్రి అంటే భూమికి కూడా ఉపయోగం. ఆ వెలుగులు చూసే భూమాత మురిసిపోతుంది. ఆ కాంతి వల్లనే కదా భూమి మీద జీవజాలమంతా బ్రతుకుతోంది. నువ్వు నీ నాట్యం కూడా అటువంటి వేకువ లాంటివే. నీ కదలిక చైతన్యపు శ్రీకారం కాని. ఇక్కడ కదలిక అంటే మేలుకోవడం, ఆమె తన అసలు ప్రయోజనాన్ని తెలుసుకోవడం, ఊహలనే నిద్రమత్తు వదిలించుకుని నిజాన్ని అర్థం చేసుకోవడమే ఆమెలో కలగాల్సిన అసలైన కదలిక. ఆమెలో ఆ కదలిక కలిగినప్పుడు సూర్యుడు ఉదయిస్తూనే ఎలా ప్రపంచాన్నంతా ఒక్కసారిగా చైతన్యంతో నింపుతాడో అలాగే ఆమె కూడా తన కళ అనే వెలుగుల్ని వెదజల్లి ఇతరుల్లో చైతన్యాన్ని కలిగించడం మొదలుపెడుతుంది.
నిదురించిన హృదయ రవళి ఓంకారం కాని. ఇప్పటి వరకు నిద్రలో ఉండి కేవలం నిన్ను బ్రతికించడానికి మాత్రమే ఉపయోగపడిన ఆ గుండె చప్పుడు విలువను తెలుసుకుని దాన్ని ఓంకారంగా మార్చి ప్రపంచానికి అందించు. అంటే నీ జీవితాన్ని, జన్మని అలా ఊరికే నువ్వు బ్రతకడం కోసం మాత్రమే కాక మంచి కోసం ఉపయోగించి సార్థకం చేసుకో అంటున్నారు. ఇక్కడ నేను చెప్పింది కరెక్టేనా అని నాకు కొంచెం అనుమానం ఉందండి. ఎవరికైనా వేరే అర్థం తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. ఇంతా చెప్పాక అతను మళ్ళీ పువ్వు మువ్వ అంటూ పల్లవి ఎత్తుకునేసరికి ఆ అమ్మాయికి ఇంకో ఆలోచన వచ్చింది. తన వేళ్లే సంకెళ్ళై కదలలేని మొక్కలా ఆమనికై ఎదురు చూస్తూ ఆగిపోకు ఎక్కడా. నన్ను నువ్వు మొక్క అంటున్నావు, కానీ అది కదలగలదా? దానికి ప్రాణం పోసే వేళ్లే సంకెళ్లుగా మారి దాన్ని కదలకుండా చేస్తాయి. ఎన్ని కష్టాలు నష్టాలు ఋతువుల రూపంలో ఎదురైనా అది వాటికి లోబడి అవన్నీ భరిస్తూ అక్కడే ఉండాలి. ఎప్పుడో ఆమని వస్తుందని, తన్ని చిగురింపజేస్తుందని ఆశపడుతూ ఎదురు చూస్తూ బ్రతకాలి. కానీ మొక్కని కాదు కదా నేను, మనిషిని. నేను నడవగలను. అవధిలేని అందముంది అవనికి నలుదిక్కులా ఆనందపు గాలివాలు నడపని నిన్నిలా. ప్రతిరోజొక నవగీతిక స్వాగతించగా వెన్నెల కిన్నెరగానం నీకు తోడుగా. ఇక్కడే ఉంటే నా చుట్టూ ఉన్నవి మాత్రమే నాకు కనిపిస్తాయి. కానీ ఇంకా బోలెడంత ప్రపంచం ఉంది. అక్కడ ఇంకా ఎన్నెన్ని అందాలున్నాయో. ఏది ఎక్కడ గాలివాలుగా నాకు ఆనందాన్ని చూపిస్తుందో అటువైపుకు వెళ్ళిపోతాను. ఇక్కడే మొక్కలా ఉండి ఒకేలాంటి జీవితాన్ని గడిపే కంటే రోజూ ఒక్కో కొత్త ఆనందాన్ని అనుభవిస్తాను అంటూ, నువ్వేదో ఇందాక రాత్రి పగలు అన్నావు కదా, నాకు చెమటలు కక్కించి కష్టపెట్టే వెలుగు కంటే చల్లగా జోలపాడే వెన్నెలంటేనే ఇష్టం. ఆ జోలపాటకి నిద్రపోతేనే ఆనందంగా అందమైన కళ్ళు కంటాను అంటోందామె. ఆమె అతనితో వాదించడం కూడా అవసరం లేదనుకుంటోంది. ఆమె చెప్పేదంతా తన మనసుకే చెప్పుకుంటోంది. ఈ పాట చంద్రశేఖర్ ఊహ. మీనాక్షి ఈ పాట సమయానికి అతని మాటల్ని ఏమాత్రం లెక్క చేయకుండా నిర్లక్ష్యంగా ఉంటుంది కదా. అందుకే అతనికి నేరుగా కూడా సమాధానం చెప్పకుండా ఆమెకి ఆమె తన వాదన్ని వినిపించుకుని తనను తాను ప్రోత్సహించుకుంటున్నట్టుగా చంద్రశేఖర్ ఊహించుకుంటున్నాడు. ఇదిగో చూడు, అతనేదో అంటున్నాడు గాని అతని మాటలేం పట్టించుకోకు, మన ముందర ఇవన్నీ ఉన్నాయి, పద పద అంటూ ఆమె తన మనసును తానే తొందర పెట్టుకుంటోంది. ఇంకెలా చెప్పాలి ఆమెకి? అసలు నువ్వు పుట్టింది నిద్రపోవడానికి కాదు, నీ సహజ లక్షణం వెలుగే అని ఎలా చెప్పాలి? చలిత చరణ జనితం నీ సహజ విలాసం, జ్వలిత కిరణ కలితం సౌందర్య వికాసం, నీ అభినయ ఉషోదయం తిలకించిన రవినయనం, గగన సరసి హృదయంలో వికసిత శతదళ శోభల సువర్ణ కమలం. కదిలే నీ పాదాల్లోంచి సహజంగా నాట్యం పుట్టుకొస్తుంది. అది సూర్యుడి నుంచి వెలువడే వెలుగులాగా సౌందర్యంతో వికసిస్తుంది. నువ్వు నీ లోపలి ఆ సహజమైన వెలుగును గుర్తించినప్పుడే నీ ఆలోచనలకి అసలైన ఉషోదయం అవుతుంది. ఆ స్పృహతో నువ్వు చేసే నాట్యంగానీ చూశాడంటే ఆ ఆకాశం హృదయంలో ఉండే సూర్యుడు కూడా ఉత్తేజితమైపోయి వంద రేకులున్న బంగారు కమలంలాగా మరింత శోభాయమానంగా వికసిస్తాడు. ఇక కళను ఆరాధించే నాలాంటి వాళ్ళ మనసుల గురించి ఏం చెప్పాలి అంటున్నాడు. ఇంతకంటే ఉన్నతమైన పోలికని చంద్రశేఖర్ కాదు కదా మరెవరైనా చెప్పగలరా? sirivennela గారే మళ్ళీ పుట్టి ఇంకో పాట రాసి చెప్పాలి గాని.
చూడండి ఎంత అందమో పదాల్లో భావంలో, మరి లోపల లోపల ఎంత తత్వమో తర్కమో. మళ్ళీ ఏది కఠినంగా ఉండదు, మెప్పుదలగా ఒప్పుదలగా చెబుతున్నట్టే ఉంటుంది. ఈ పాట గురించి sirivennela గారు మాట్లాడుతూ చంద్రశేఖర్ కళ్ళకి చెవులకి దొరకని ఊహకి మాత్రమే అందే పోలికలతో మాట్లాడుతుంటే మీనాక్షి మాత్రం ప్యూర్ మెటీరియలిస్టిక్ వాదం చేస్తుంది అంటారు. విచిత్రంగా ఇంకో రకంగా చూస్తే అతనేమో నిజాన్ని కళ్లతో చూసి నిలబడి జీవించమంటే ఆమె మాత్రం కళ్ళు మూసుకుని ఊహల వెంట పరుగులు తీస్తూ బ్రతుకుతానంటోంది. ఈ పాటని వింటూ దీని గురించి మాట్లాడుతూ ఉంటే ఆ సాహిత్యపు కళ కలిగించే ఆనందంతో మనసు నాట్యం చేస్తోంది. సరే, ఇదండి ఈసారికి sirivennela పాట. మళ్ళీ మరో పాటతో కలుద్దాం. మీరు లైక్, కామెంట్ చేయకపోతే యూట్యూబ్ ప్రమోట్ చేయట్లేదు. నిజంగా మీకు వీడియో నచ్చితే తప్పకుండా రెండు పనులు చేసి పెట్టండి. ఈ పాటల్ని ఇష్టపడే వాళ్ళతో షేర్ చేసుకోండి. మరిన్ని ఇటువంటి పాటలను గుర్తు చేసుకోవడం కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.